పొట్టలో గ్యాస్ పోగొట్టే 5 చిట్కాలు రోజూ చేస్తే బేబీ హ్యాపీ. బేబీ పాలు తాగేటప్పుడు అది బాటిల్ లేదా బ్రెస్ట్ మిల్క్ ఏదైనా సరే, బేబీ ఆకలికి బాగా ఏడ్చేటప్పుడు, బేబీ అమ్మ తినే కొన్ని ఆహారాలు, ఈ కారణాల వలన బేబీ పొట్టలోకి గ్యాస్ పోతుంది. అది పేగుల్లో చిక్కుకొని పోతుంది. అదే ఎక్కువైతే పొట్ట ఉబ్బరించి గాలి ఊదిన బెలూన్లా తయారై అది బయటకు రాక ఏడుపు, దుర్వాసనతో కూడిన గ్యాస్ వదలడం, అది కూడా వదల్లేక ఇబ్బంది పడ్డం. ఇవి పేరెంట్స్ ఎదుర్కొనే ప్రధాన ఛాలెంజెస్. న్యూబోర్న్ బేబీ మొదలు కనీసం 6 నెలలు వచ్చే వరకు ఇప్పుడు చెప్పబోయే 5 టిప్స్ కనుక రోజు ఫాలో అయితే బేబీ పొట్టలో గ్యాస్ బయటకు తెప్పించవచ్చు. నెంబర్ 1, బ్రెస్ట్ ఫీడ్ లేదా బాటిల్ ఫీడ్ ఏదైనా సరే బర్పింగ్ అంటే తేనుపు లేదా పొట్టలోకి ఫీడింగ్ టైంలో వెళ్ళిన గ్యాస్ బయటకు తెప్పించటం. ఇది మొదటి చిట్కా. ఫీడింగ్ మధ్య ఒకసారి, అంతా అయ్యాక మరోసారి 2 సార్లు 5 నుండి 10 నిమిషాలు భుజానికి వేసుకోవాలి. బాటిల్ ఫీడ్ మదర్స్ చేసే తప్పు, బేబీకి బాటిల్ ప్రిపేర్ చేసినప్పుడు అది షేక్ చేయటం, అప్పుడు వచ్చే ఎయిర్ బబుల్స్ ఉండగానే బేబీకి బాటిల్ ఇవ్వడం. సో బాటిల్ ప్రిపేర్ చేశాక అది ఒక నిమిషం గాలి బుడగలు పోయేదాకా ఉంచాలి, ఆ తర్వాతే ఇవ్వాలి. బాటిల్ ఫీడ్ బేబీస్కి కూడా బర్పింగ్ తప్పనిసరి. నెంబర్ 2, బేబీకి ఎక్కువసేపు ఆకలికి ఏడవనివ్వకండి. దీంతో వాళ్ళు బోలెడంత గాలి మింగేస్తారు. టైం టు టైం పాలివ్వాలి. నెంబర్ 3, రోజు ఉదయం సాయంత్రం ఒక టైం పెట్టుకుని ఆ టైంలో బేబీకి వామ్ ఆయిల్తో పొట్ట మసాజ్ ఇవ్వాలి. పాలు తాగిన గంట ఆగి ఇస్తే మంచిది, లేదంటే పాలు కక్కేస్తారు. ఇలా చేసేటప్పుడు ఒక పద్ధతి ప్రకారం సర్క్యులర్ మూమెంట్స్లో చేయాలి, అంతే తప్ప ఎలా పడితే అలా కాదు. నెంబర్ 4, బేబీ గ్యాస్ వదల్లేక ఇబ్బంది పడుతూ ఉంటే బేబీ లెగ్స్ని పాదాల వద్ద ఇలా పట్టుకుని సైకిల్ పెడలింగ్ చేసినట్టుగా మూమెంట్స్ ఇవ్వాలి. ఇలా ఒక రిధంలో నెమ్మదిగా 10 సార్లు, డైలీ 2 సార్లు ఇలా చేస్తే మంచిది. గ్యాస్ ఈజీగా ఫార్ట్ రూపంలో బయటకు వచ్చేస్తుంది. నెంబర్ 5, పొట్ట మీద వెచ్చటి హాట్ ప్యాక్ నెమ్మదిగా అద్దుతూ ఉంటే కూడా రిలీఫ్ వస్తుంది. ఇంట్లో హాట్ బ్యాగ్ లేదంటే అన్నం వెచ్చగా ఉన్నప్పుడు మూట కట్టి చేయవచ్చు. ఇవి కనుక రోజు క్రమం తప్పకుండా చేస్తే బేబీ గ్యాస్ ఫ్రీగా బయటకు వస్తుంది. ఇక 6 నెలలు పైబడిన బేబీస్కి అన్నం, పప్పు లేదా ఉగ్గుతో పాటు చిటికెడు వేయించిన వాము పొడి కలిపి పెట్టవచ్చు. వీళ్లకి కూడా పగలు సాయంత్రం పొట్ట మీద వెచ్చటి నూనెతో మసాజ్ చేయవచ్చు. సైకిల్ పెడలింగ్ వ్యాయామం కూడా చేయించవచ్చు. 6 నెలలలోపు బేబీస్కి టమ్మీ టైం ఇవ్వడం వలన గ్యాస్ బయటకు వచ్చేస్తుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడగలరు. Thanks for watching.